ఫ్రెండ్స్, మనం ఈరోజు అటల్ పెన్షన్ యోజన గురించి తెలుసుకుందాం. సో మనం గూగుల్కి వెళ్ళి అటల్ పెన్షన్ యోజన అంటే కొడితే ఇక్కడ మా స్కీమ్ వస్తుంది. అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మా స్కీమ్లోన ఇక్కడ లోడ్ అవుతుంది. మనకి ఇక్కడ ఏంటంటే ఫస్ట్ డీటెయిల్స్లోకి వెళ్తే మనకి ఏది వచ్చేసి ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ పే చేయకుండా అభ్యర్థులు ఎలిజిబిలిటీ అవుతారు. అక్కడ ఏంటంటే మన బెనిఫిట్ ఏంటంటే మనం సిక్స్టీ ఇయర్స్ వరకు అమౌంట్ పే చేయాలి. సో సిక్స్టీ ఇయర్స్ వరకు అమౌంట్ పే చేయాలి. తర్వాత మనకి అమౌంట్ వస్తూ ఉంటుంది సిక్స్టీ ఇయర్స్ తర్వాత. ఇక్కడ ఏంటంటే ఎలిజిబిలిటీ ఏంటంటే మినిమం పద్దెనిమిది సంవత్సరాలు కలిగి ఉండాలి. మ్యాక్సిమం ఏంటంటే ఫార్టీ ఇయర్స్, ఫార్టీ ఇయర్స్ తర్వాత ఎలిజిబిలిటీ కాదు. సో ఇది పెన్షన్ ఏంటంటే అరవై సంవత్సరాల వరకు మనం కంటిన్యూ పే చేస్తూ ఉండాలి. సో ఇది అనేది మనకి ఆటో డెబిట్ అనేది పెట్టుకోవచ్చు. బ్యాంక్ వాళ్ళు పోస్ట్ ఆఫీస్ మన అకౌంట్లో నుంచి కట్ అవుతూ ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే మనకి సిక్స్టీ ఇయర్స్ వరకు మళ్ళీ కంటిన్యూ అవుతూ ఉంటుంది ఈ స్కీమ్ అనేది. సో ఇక్కడ వచ్చేసి ఎలిజిబిలిటీ ఏంటంటే ఇప్పుడు మనం ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాం అంటే ఫ్రమ్ అక్టోబర్ ఫస్ట్ నుంచి ట్వంటీ ట్వంటీ నుండి ఇది అనేది స్టార్ట్ కావడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే shall not be eligible to join A P A Atal Pradhan Mantri ఇది అటల్. సో ఈ స్కీమ్ అనేది మనకి పెన్షన్ యోజన అనేది ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు అసలు అప్లికేషన్ ప్రాసెస్ ఏంది, ఆన్లైన్లో కూడా మీరు ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు, అవైలబిలిటీ ఉందని చెప్తున్నాను. బట్ ఆఫ్లైన్లో అయితే మనము బ్యాంక్కి వెళ్ళి మనం ఈ స్కీమ్ చెప్తే వాళ్ళు యాక్టివేట్ చేస్తారు. సో అండ్ పోస్ట్ ఆఫీస్లో కూడా మనం ఓపెన్ చేసుకొని చేసుకోవచ్చు. సో ఆటోమేటిక్గా ఎవ్రీ మంత్ మనకి అమౌంట్ డెబిట్ అవుతూ ఉంటుంది. డాక్యుమెంట్స్ ఏం అవసరం అంటే మనం పోస్ట్ ఆఫీస్లో అయితే ఉందో మనం ఈ కేవైసీ డీటెయిల్స్ అయినవి అన్నీ కూడా యాక్టివ్లో ఉన్నట్టు బ్యాంక్ కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ వెళ్ళి చేసుకోవచ్చు. సో ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నాయి అంటే when will receive my pension అంటే ఎప్పుడైతే రిసీవ్ అవుతుంది అంటే మనకి సిక్స్టీ ఇయర్స్ తర్వాత వచ్చినప్పుడు వస్తుంది. అదే కాకుండా మనకి ఈ విధంగా ఎప్పుడు మళ్ళీ నామినీ ఉంటుంది అంటే నామినీ ఉందా అంటే ఎస్ అవైలబిలిటీ ఉంది. అలానే తర్వాత వచ్చేసి అంటే నామినీ తర్వాత కూడా మనకి ఎవరైతే బ్లడ్ రిలేషన్ ఉందో వాళ్ళకి అమౌంట్ వెళ్ళిపోతుంది. దాంతోపాటుగా Happen will if contribution get delete. ఇక్కడ ఏంటంటే మనకి దాంతోపాటుగా స్టేటస్ చూసుకోవచ్చా అంటే మనం ఎస్ఎంఎస్ ద్వారా మనకి వస్తూ ఉంటుంది అమౌంట్ డెబిట్ అయినా అలా లేదని కూడా చెక్ చేసుకోనికి అవైలబిలిటీ ఉంటుంది. తర్వాత ఆధార్ ఆధార్ కార్డు కంపల్సరీ అంటే it is not mandatory for as per ఉన్నాం అంటే ఇప్పటివరకు అయితే ఆధార్ కార్డు కొన్ని అవసరం లేదని చెప్తున్నారు. సో వాళ్ళు బ్యాంక్ వాళ్ళు వెళ్తే వాళ్ళంతా చేస్తారు. So whether employees central state government or public sector and pay subscriber can అని చెప్తున్నారు. అంటే ఎవరెవరు దీనికి ఎలిజిబిలిటీ అనేది మనం ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసాం, అదే అడుగుతున్నారు ఇక్కడ కూడా eighteen to forty years age. ఇందులో మనకు అక్టోబర్ ట్వంటీ ట్వంటీ టూలో స్టార్ట్ చేయడం జరిగింది అని మనకి ఇక్కడ చెప్తున్నారు. Can I open Atal Pension Yojana account without saving bank account అంటే సేవింగ్ అకౌంట్ బ్యాంక్ లేకుండా నో అని చెప్తున్నారు. అంటే లేదు, ఖచ్చితంగా సేవింగ్ బ్యాంక్ అకౌంట్ ఉండాల్సిందే. లేదా సేవింగ్ అకౌంట్ కానీ లేదంటే పోస్ట్ ఆఫీస్లో కానీ సేవింగ్ అకౌంట్ అనేది మ్యాండేటరీగా ఉంటుంది అని చెప్తున్నారు. సో ఇంకోటి ఏంటంటే if I have completed forty years can I join Atal Pension Yojana అంటే మనకి for example fifty forty years అయిపోయింది. సో వాళ్ళని ఏం చేయాలి అంటే మన ఫస్ట్ జనవరి ట్వంటీ ట్వంటీ త్రీలో then eligible for the first January twenty twenty three become from second. అంటే ఇక్కడ ఏంటంటే మనకి అక్కడ పోయి బ్యాంక్ వాళ్ళు కానీ పోస్ట్ ఆఫీస్ వాళ్ళు కానీ అడిగితే మనకి డీటెయిల్స్ అనేది చెప్తారు ఎలిజిబుల్ కాదా అని. సో ఇలాంటి స్కీమ్స్ మరిన్ని స్కీమ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి వీడియోని అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి. అండ్ ఈ వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. So thank you for watching this video.